లోకహితాన్ని కోరుకునే బ్రాహ్మణులను సత్కరించడం సమాజానికి శ్రేయస్కరం పీఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ లోకహితాన్ని కోరుకునే బ్రాహ్మణులను సత్కరించుకోవడం సమాజానికి ఎంతో శ్రేయస్కరమని పీఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యకుడు యనమండ్ర సూర్యనారాయణ సాయి పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ అన్నారు పీఠాపురంలో సుమారు యాబై మంది బ్రాహ్మణ పురోహితులు అర్చకులు ప్రముఖులకు ఉగాది పురస్కారాలు అందజేశారు పీఠాపురం మహారాజా రైల్వే వారధి సమీపాన ఉన్న శ్రీరామ దత్తసాయి పీఠంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు లక్ష్మీ గణపతి దత్తాత్రేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించారు అలాగే పండితుల చేత పంచాంగ శ్రవణం జరిపించి ఆశీర్వచనాలు అందజేశారు అనంతరం శ్రీరామ దత్తసాయి పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ ఆధ్వర్యంలో పీఠాపురానికి చెందిన బ్రాహ్మణ పురోహితులు అర్చకులు పురప్రముఖులకు ఉగాది పురస్కారాలు జరిపి ఘనంగా సన్మానించారు అదేవిధంగా బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ దంపతులను ఘనంగా సత్కరించారు అనంతరం మహాన్నదానం నిర్వహించారు ఈ సందర్భంగా బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్య మాస్టర్ వెంజమూరి సత్యం తదితరులు పాల్గొన్నారు సంవత్సర శుభాకాంక్షలు శ్రీరామ దత్తసాయి పీఠం నుంచి ఇవాళ బ్రాహ్మణులకి జరిగినటువంటి సత్కారం చాలా గొప్పగా మన బ్రాహ్మణీకానికి శ్రీరామ దత్తసాయి పీఠం ఇక్కడ జరుగుతున్నటువంటి పూజలు కార్యక్రమాలు అశేష జనాలు ఆదరిస్తూ మన శ్రీరామ దత్తసాయి పీఠం నుంచి ఇక్కడ క్రోధనామ సంవత్సరంలో బ్రాహ్మణులకి సత్కారం చేయడం చాలా ఆనందదాయకం ఇది పరంపర కొనసాగాలని చెప్పని తెలియజేసుకుంటూ బ్రాహ్మణ సేవా పరిషత్తు మరియు పురోహితుక సంఘాల నుంచి కూడా అందరూ కూడా చాలా ఆయురారోగ్యాలతోటి ఆనందాలతోటి ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం ఓం జై గురు దత్తాత్రేయ రమణ ఈ అందరికీ మా దత్తసాయి పీఠం భక్తులందరికీ కూడా ఈ ప్రోదినారా సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మా పీఠం తరపు నుంచి ఇవేళ అన్నదానాలు తర్వాత బ్రాహ్మణ సత్కారాలు అలాగే భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం పంచాంగ శ్రావణం ఇవన్నీ కూడా ఉదయం నుంచి జరిగాయి కాబట్టి ఈ సంవత్సరం అందరూ కూడా క్రోధనామ సంవత్సరం అంటే క్రోధంతో కాకుండా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ తర్వాత పిఠాపురం అంటే ఇక్కడ బ్రాహ్మణలకు ప్రసిద్ధి ఈ బ్రాహ్మణ సేవా పరిషత్తు మన యనమండ్రి సూర్యనారాయణ గారు ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే ఆయన ఇందులో స్పందించి ముందుకెళ్తూ ఉంటారు